హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి పిండి గుళికలు చల్లుతున్నా. త్రీ జీ గుళికలు, త్రీ జీ గుళికలు, యూరియా, ఇదిగోండి త్రీ జీ గుళికలు. ఎకరా నారుమడికి ఒక త్రీ జీ గుళికలు చల్లాలి. ఇది ఐదు కేజీలు, ఇంకొక కేజీ త్రీ జీ గుళికలు కూడా చల్లుతా. ఇదిగోండి త్రీ జీ ఫైవ్ కేజీస్ ఇది. అండ్ సాప్ పౌడర్ హాఫ్ కేజీ తెచ్చిన ఒక మూడు వందల గ్రాములు వస్తుంది దీనికి. సాప్ ఏంటంటే తెగుళ్ళకు పనిచేస్తుంది బాగా, చనిపోకుండా నార ఆడ చనిపోతుందంటే కూడా బాగా పనిచేస్తుంది ఇది సాప్ పౌడర్. మీరు అనుకోవచ్చు ఏ నారుకు కూడా చల్లుతారని, నారుకు కూడా చల్లవచ్చు, బాగుంటుంది, పనిచేస్తుంది నారుకు చల్లితే. మీరు కూడా స్ప్రే చేసుకోవచ్చు నారుకు. పన్నెండు రోజులకు కూడా చల్లవచ్చు. తర్వాత కేజీ ప్యాకెట్ ఉంది త్రీ జీ గుళికలు, ఇది కూడా చల్లుతా. మీరు నారు చనిపోతుంటే యూరియా, త్రీ జీ గుళికలు, సాప్ పౌడర్ కలిపి చల్లండి, మంచి కవర్ అవుతుంది ఒక నాలుగు రోజులలో. ఇట్లా మొత్తం మిక్సింగ్ చేసి చల్లాలి. ఈరోజు పొద్దుగాల పూట చేస్తున్నా కదా, మధ్యాహ్నం అట్లా చల్లుతా, నాలుగు గంటల కన్నా ఐదు గంటల కన్నా చల్లుతా, నాలుగు గంటలకు చల్లుతా. ఇదిగోండి ఇట్లా మిక్సింగ్ చేసుకోవాలి మొత్తం బాగా. ఇదిగో ఇట్లా బాగా మిక్సింగ్ చేయాలి, రెండు మూడు సార్లు చేస్తే బాగుంటుంది. చేసి చల్లిన తర్వాత రెండు మూడు రోజులు కంటిన్యూ పెట్టాలి నీళ్ళు. పెడితేనే అది గుళికనేది కరిగి.